ఎవడైతే ఇతరులను ఏ కారణము చేతనైనా అణగద్రొక్కడానికి, విషమభావంతో నాశనం చేయటానికి ప్రయత్నిస్తాడో వాడు అధక్రియేత సోప్యన్యైహి, వాడు ఇతరుల చేత అణగద్రొక్కబడేటువంటి కాలం దగ్గరలోనే ఉంటుంది. ఇదం ఈశ్వర శాసనం, ఇది పరమాత్మని యొక్క నియమము. కాబట్టి ఏదైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే అలాగే పోతూ ఉంటుందని మనం భావించిన అవసరం లేదు. జరుగుతుంది కొంతకాలం, అది నిరుద్ధమయ్యే కాలము త్వరలోనే వస్తుంది. కాబట్టి దాని గురించి ఇంకా దీర్ఘంగా నేను ప్రస్తావనకు పోను. ఇక అన్నమాచార్యుల వారు ఒక మాట అన్నారు గురువుల గురించి. మొరయుచు నరక ద్వారము సిరిహరి నీదాసులు తెరచిరి వైకుంఠపురము తెరువుల వాకిళ్ళు నురిపిరి పాపములన్నీయు నుగ్గుగనిటు తూర్పెత్తిరి వెరవము వెరవము కర్మపు విధులిక మాకేలా నరహరి అని. గురువులు ఏం చేస్తారు ఈ లోకంలోకి వచ్చంటే, అంతకుముందు బార్లా తెరిచి ఉన్నటువంటి నరకద్వారాన్ని మూసేస్తారట, అంతకుముందు మూయబడి ఉన్నటువంటి వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. ఇట్లా నేను ఒకచోట ప్రసంగం చేస్తూ ఉంటే ఒక భక్తుడు లేచి నరకద్వారం అంటే ఏమిటి అని అడిగాడు. అక్కడ ఏమన్నా ఊరా, పెదపాడు లేకపోతే తాళ్లపూడి మాదిరి ఒక ఊరా, అదొక బిల్డింగా, దానికి ఒక కవాటమా, దాన్ని మూసి ఉంటారా తెరస్తారా అని అడిగితే, అయ్యా మరి మా అనసూయమ్మ లాంటి వాళ్ళు తయారు చేసిన గీతా సమాజాల్లో కానీ తయారైతే నరకద్వారం అంటే మేము వ్యాఖ్యానం చేయాల్సిన అవసరం లేదు. ద్వారం అశనమాత్మన కామ క్రోధ తథా లోభ తస్మాత్ ఏతత్రయం త్యజేత్. మూడు కామము, క్రోధము, లోభము అనేటువంటి దుర్గుణాలు అయితే ఉన్నవో మోహమద మాత్సర్యాలను కలుపుకోండి, ఇదే నరకద్వారము. ఈ నరకద్వారాన్ని మూసేస్తారు, ఆ వైపు పోనీరు. అట్లా పోయే జనాన్ని వైకుంఠ ద్వారం వైపు ఏమిటి సత్యము, ధర్మము, శాంతి. ఇతరుల ఆత్మోన్నతికి అడ్డుపడకుడు, మీ ఆత్మోన్నతికి అడ్డు తొడిగిన తొలగించుకొనుడు, సాధ్యమైనచో ఇతరులకు సాయపడుడు. కూడా నాలుగు వారాల నుంచి వస్తుంది, ఇది ఐదో వారం. ఈరోజు శనివారం నాలుగున్నర గంటలకు మీరు వీలుైన వాళ్ళు టీటీడీ ఛానల్ చూడండి. అక్కడ వెంకటేశ్వర స్వామి మీద రాసిన దయాశతకం అనే ఉపన్యాసం ఉన్నది, ఒక ముప్పై నిమిషాల సేపు వస్తుంది. ఇంకా ఇరవై వారాలు వస్తుంది. తర్వాత ఇంకా చాలా చాలా కార్యక్రమాల్ని భక్తి ఛానల్ వారు మమ్మల్ని వినియోగించుకుంటున్నారు. అవకాశం వచ్చినప్పుడంతా స్వాముల వారి ప్రచారం కూడా నేను టీవీ ఛానల్ ద్వారా చేస్తూనే ఉన్నాను. హరి ఓం. గురువు.
ఓ.